Narsingi police station పరిధిలో
Narsingi police station Manikonda ఏరియాలో ఒక గ్రౌండ్ ఫ్లోర్లో కిరాణా దుకాణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అవటంతో అపార్ట్మెంట్లో ఒక్కసారిగా మంటలు రావటం, అందుట్లో చిన్నపిల్లలు చిక్కుకుపోవటం, చిన్నపిల్లల్ని పైన అపార్ట్ పై నుంచి కిందకి తాళ్ళు సాయంతో కిందకి దించటం, ఆ క్రమంలో కొంతమంది పిల్లలకి గాయాలు అవటం.
తాళ్ళు ద్వారా
నిజంగా అది చూస్తుంటే, ఇది లైవ్లో ఆ విజువల్స్ కూడా చూస్తుంటే చాలా భయానకంగా ఉంది.
చాలా భయానకంగా ఉన్నదండి. ఎస్
వీటికి సంబంధించి సుచిత హాస్పిటల్ దగ్గర నుంచి ఆ సన్నివేశం దగ్గర నుంచి కూడా లైవ్లో అందుబాటులో ఉన్నారు.
సుచిత, యా
ఒకసారి అసలు ఆ విజువల్స్, ఆ అపార్ట్మెంట్ ఆ పైనుంచి దించుతున్న విజువల్స్ అవి ఒకసారి ప్లే చేయండి.
యా అంటే గ్యాస్ సిలిండర్ వల్ల అని కూడా, అంటే షార్ట్ సర్క్యూట్ అంటున్నారండి, మళ్ళీ గ్యాస్ సిలిండర్స్ కూడా పేలి కూడా ఒక
అవునా, అది చూడండి. అసలు పాపం పిల్లల్ని అపార్ట్మెంట్ పైనుంచి ఫోర్ ఫ్లోర్స్ పైనుంచి వాళ్ళని అట్లా కట్టి వాళ్ళని అట్లా కిందకి దించుతున్నారు.
యా
కిందకి రావటానికి లేదు, లిఫ్ట్ ఆగిపోయింది, షార్ట్ సర్క్యూట్ అయిపోయింది, మెట్ల పైన మంటలు ఉన్నాయి, ఎట్లా రావాలి పిల్లలు, పైకి ఏమన్నా ఫై ఫైర్ అంతా పైకి వెళ్తుంది.
పొగ మొత్తం. యా ఎస్ సుచిత ఉన్నారండి.
దాంతో వెంటనే ఆ రకంగా సుచిత, ఏంటి ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి, ఏంటి ఎలాంటి ఎలాంటి పరిస్థితి ఉంది అక్కడ?
సార్ సార్ ఇప్పటికైతే ఇక్కడ హాస్పిటల్లో ముగ్గురు ఆడవారు ముగ్గురు చనిపోయినట్టుగా తెలుస్తుంది సార్. ఒక అమ్మాయి సిరిజా కాటన్ ఏడు సంవత్సరాల అమ్మాయి, మరియు సెవెంటీ ఇయర్స్ ఒక లేడీ అండ్ ఫార్టీ ఇయర్స్ ఒక లేడీ, ముగ్గురు అయితే చనిపోయినట్టుగా తెలుస్తుంది. అది కాకుండా ఇంకొక ఐదుగురికి అయితే తీవ్రంగా గాయాలయ్యాయి. ఆ ఐదుగురిని ఉస్మానియా హాస్పిటల్ తరలించారు ట్రీట్మెంట్ కోసమని. అది కాకుండా ఇక్కడ ఉన్న ముగ్గురికి కూడా పోస్ట్ మార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్కి ఇప్పుడు తరలిస్తారు సార్. ప్రస్తుతం అయితే ఇక్కడ అదే మ్యాటర్. అండ్ ఆల్సో ఇక్కడ ఆందోళన అనేది నెలకొంది, చాలా మంది తరలొస్తున్నారు. సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ చూస్తుంటే గొడవలు అయ్యే సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి సార్.
ఓకే, అసలు ఎలా జరిగింది ఇన్సిడెంట్ సుచిత?
ప్రస్తుతం అయితే గోల్కొండ ఏరియా హాస్పిటల్
సుచిత, ఇన్సిడెంట్ ఎలా జరిగింది అసలు, ఏంటి ఏం చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి?
సార్. అది సార్ ఇక్కడ పోలీసు వాళ్ళు మనకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చిన్నగా అది actually three store three floor building, కింద కిరాణా షాప్ ఉంటుందంట. అయితే చిన్నగా షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల కిరాణా షాప్లో మంటలు రేగాయి. ఫస్ట్ కిరాణా షాప్లో మంటలు రేగేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ టెర్రస్ పైకి పరిగెత్తారు, ఎందుకంటే కింద మాత్రమే గ్రౌండ్ ఫ్లోర్లో జరిగింది కాబట్టి ఫస్ట్. దాని తర్వాత అవి పైకి మంటలు పైకి వెళ్ళి మూడు సిలిండర్లు అయితే పేలాయంట సార్. మూడు సిలిండర్లు పేలడం వల్లనే తీవ్రంగా అనేది అగ్ని మొత్తం బిల్డింగ్ మొత్తం అంటుకుంది. ఎంతగా అంటే కిందున్న కార్లతో సహా మొత్తం కాలిపోయినట్టుగా తెలుస్తుంది సార్.
ఓకే
అలా.
ఓకే రైట్.